చూద్దాం బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త మరి 20 అధ్యాయంలో మరి 29వ వచనంలో యేసు ప్రభు అక్కడ వారు యెరికోకు వెళ్ళుచు ఉండగా బహు జన సమూహము ఆయన వెంట వెళ్ళెను. 30వ వచనం చదువుకుందాం. ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని
యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని విని ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి.
విని, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయుచున్నారు. ఆ విషయంలో చెప్తున్న విషయాలను చూస్తున్నాం. యేసు ప్రభు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని తెలిసి వారు గుడ్డివారు కేకలు వేయుచున్నారంట. ప్రభువా, ప్రభువా అని కేకలు వేస్తుంటే శిష్యులు అంటున్నారంట, ఎందుకు మీరు అలాగ అరుస్తున్నారని వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. యేసు ప్రభు ఆగి, నేను మీకు ఏమి చేయగోరుచున్నాను? ఆ మాటలు చదవండి ఒకసారి. 30 వచనం.
యేసు నిలిచి,
ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న గుడ్డివారు యేసు ఈ మార్గమును వెళ్ళుచున్నాడని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించమని కేకలు వేసెను. ఊరకుండమని జనులు వారిని గద్దించిరి గాని వారు ప్రభువా, దావీదు కుమారుడా, కరుణించమని మరి బిగ్గరగా కేకలు వేయుచు. 32వ వచనం. యేసు
నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నానని అడగగా, వారు ప్రభువా, మా కన్నులు తెరవవలెననిరి అనిరి.
నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నానని అడగగా వారు ప్రభువా, మా కన్నులు తెరవమని అని యేసు ప్రభువుని అడుగుతున్నారు. అయ్యా, నీవు మా కన్నులు తెరుస్తావని మేము నమ్ముచున్నామని యేసు ప్రభువుని అడుగుతున్నారు. యేసు ప్రభు అక్కడ 33వ వచనం మనం చదువుకుంటే వారు ప్రభువా మా కన్నులు తెరవమని అడిగిరి. 34వ వచనం మనం చదువుకుంటే కాబట్టి యేసు కనికరపడి వారు కన్నులను ముట్టెను, వెంటనే వారు దృష్టి పొందెను. ఆమేన్. ఏం పొందారంట? వెంటనే వారు దృష్టి పొందారంట. యేసు ప్రభు అంట ఇదిగో వారి కన్నులను ముట్టాడని దేవుని వాక్యములో రాయబడింది. ఈరోజు నిన్ను ముట్టితే, ఈరోజు యేసు ప్రభువును ముట్టితే వ్యాధి బాగుపడుతుందని ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి, 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి వెనకపాటుగా వచ్చి యేసయ్యను పట్టుకుందంట. యేసు ప్రభువుని ఎప్పుడైతే పట్టుకుందో, యేసు ప్రభు ఎప్పుడైతే ఆ కన్నుల మీద చేతులు ఉంచాడో వాళ్ళు కన్నులు తెరవబడ్డాయంట. వారు స్పష్టంగా ప్రభువును చూడటం మొదలుపెట్టారు. ఆమేన్. యేసు ప్రభువుని వారు చూడటం మొదలుపెట్టారు.
వారు అప్పుడు దాకా గుడ్డివారు, త్రోవ పక్క ఉన్నవారు, వారు ఎవరు వెళ్తున్నారో అలికిడి తెలుసుకుంటారు, వారికి అన్ని గుర్తుంటాయి. అయితే ఈ దోవన ప్రభు వెళ్తున్నాడని గమనించారంట. ఈరోజు ప్రభు మరి నిన్ను దాటి వెళ్ళిపోతున్నాడేమో, నీకు అర్థమవుతుందా? ప్రభు నిన్ను దాటి వెళ్ళిపోతున్నాడేమో. బైబిల్లో ఒక విషయాన్ని మనం గమనించగలిగితే, సంసోనులో నుంచంట దేవుని ఆత్మ ఎప్పుడు వెళ్ళిందో సంసోనికి తెలియదంట. తెలుసా? తెలియదు. ఎందుకని? దేవుని ఆత్మ ఎప్పుడు దూరమై వెళ్ళిపోతుందో సంసోని గ్రహించలేకపోయాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథంలో ఇదిగో దేవుని ఆత్మ సంసోని మీదకి వచ్చినప్పుడు పచ్చి దవడ ఎముక తీసుకొని ఇదిగో 1000 మందిని చంపిన సంసోను ఒకరోజు బలహీనుడుగా అక్కడ పడిపోయి ఇదిగో దాగోను గుడిలో తిరగర తిరగర విసురుతూ కళ్ళు పోయి ఏడుస్తున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నేను బలహీనుణ్ణి, నాలో నుంచి నీ ఆత్మ వెళ్ళిపోయింది నాకు తెలియలేదయ్యా, నాలో నుంచి నీ ఆత్మ వెళ్ళిపోయింది నాకు తెలియలేదు నాయనా, ఇదిగో ఈసారికి నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభు అని దేవునికి మొర్ర పెట్టాడు. దేవుని ఆత్మ మరలా తిరిగి సంసోని మీదకి వచ్చింది. ఆమేన్. ఈరోజు దేవుని వాక్యం చెబుతుంది, దేవుని మాటలు నీతో మాట్లాడుచున్నాయి. ఇదిగో ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా తెలియలేదు సంసోనికి. బైబిల్లో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, సౌలు అని ఒక వ్యక్తి కనపడతాడు మనకి. సౌలులో నుంచి అంట దేవుని ఆత్మ వెళ్ళిపోయిందంట. ఎలాగ వెళ్ళిపోయిందంటే, ఎలాగ దేవుని ఆత్మ వెళ్ళిపోయిందంటే బైబిల్లో స్పష్టంగా రాయబడుతుంది. ఎప్పుడు వెళ్ళిందో తెలియదు, ఎప్పుడు వెళ్ళిందో తెలియదు. సౌలులో ఉన్న దేవుని ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోయిందో, దురాత్మ ఎప్పుడు వచ్చి ఏళ్తుందో అతనికి తెలియలేదు. దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తే, దేవుని చేత నడిపించబడుతున్న వ్యక్తే, దేవుని చేత ఉన్న వ్యక్తే, ఇదిగో అతనిలో నుంచి ఆత్మ వెళ్ళిపోయింది తెలియదు. ఈ గుడ్డివారు యేసు ప్రభువుని తెలుసుకుంటున్నారంట. వారు దాటి వెళ్తుంటే యేసు ప్రభు వెళ్తున్నాడని గమనించారంట. ఆమేన్, హల్లెలూయా. గుడ్డి వారికి తెలిసింది, దేవుని అభిషేకము పొందిన వారికి తెలియలేదు దేవుని ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోతుందని. ఈరోజు ప్రభు వాక్యం వింటున్న నీవు నేను కూడా, దేవుని అభిషేకము పొందిన నీవు నేను, దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న నీవు నేను, ఇదిగో ప్రభువుతో మనం నడిపించబడుతున్న నీవు నేను కూడా దేవుని వాక్యములో రాయబడుతుంది. ఇదిగో దేవుని స్పష్టంగా రాయబడుతుందండి, వారిలో నుంచంట దేవుని ఆత్మ వెళ్ళిపోయిందంట.
ఇదిగో ఈ గుడ్డివారు అడుగుచున్నారు, దావీదు కుమారుడా. యేసు ప్రభు ఎవరు వెళ్తున్నారో తెలుసుకున్నారు. వారు యేసయ్య ఆ దారిని వెళ్తున్నాడని గమనించారండి. ఇక యేసు ప్రభు పోతే ఇక మా కళ్ళు తెరవటానికి ఎవరు రారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన కన్నులు తెరవబడకుండా ప్రభువును చూడలేమండి. మన కన్నులు తెరవబడకుండా ప్రభు మార్గంలో నడవలేమండి. మన కన్నులు తెరవబడకుండా ప్రభు చిత్తాన్ని ఎరిగి మనం గోజాడి ప్రభువుతో నడవలేము. మన కన్నులు తెరవబడాలి అంటే, మన కన్నులు తెరవాలంటే యేసయ్యను నువ్వు కనుగొనాలి. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు నువ్వు ఎప్పుడైతే కనుగొంటావో, యేసు ప్రభువుని ఎప్పుడైతే నువ్వు దావీదు కుమారుడిని కేకలు వేయగలుగుతావో, ఆయన నీ వైపు తిరుగుతాడు, నీతో పాటు ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని మనం చదువుకుంటే ఇక్కడ స్పష్టంగా ప్రభువైన యేసు క్రీస్తు అక్కడ అదే చెప్తున్నాడు. ఒక విషయాన్ని మనం చదువుదాం. పైన వచనాలు, అదే వచనాల్లో మరి పైన వచనాల్లో మనం చదువుకుందాం. అలాగనే మనిషి కుమారుడు
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును
పరిచర్య చేయుటకును
అనేకులను ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకును వచ్చెనని చెప్పెను.
ఎవరంట? యేసుక్రీస్తు వారు తన ప్రాణమును క్రయధనమునుగా చెల్లించుటకు ఈ లోకానికి వచ్చాడు. తన ప్రాణమునిచ్చుటకే వచ్చాడు. కానీ ఈరోజు నీవు కూడా ఎన్ని ఉన్నా ఏది ఉన్నా దేవుణ్ణి కనుగొని మనం జీవించాలి. ఎవరైతే దేవుణ్ణి కనుగొంటారో, ఎవరైతే దేవుని మాటలు వింటారో, ఎవరైతే దేవుని చిత్తానికి అప్పగించుకుంటారో వారు మాత్రమే అంట యేసయ్యని కనుగొన్న వారు ఆ రాజ్యములో ఉండగలుగుతారు. బైబిల్ రోజు నీవు కూడా యేసుక్రీస్తు వారు సిలువ మరణమును గురించి నీవు తెలుసుకోగలిగితే, ఆయన అంటున్నాడు, త్రోవ పక్కన ఉన్న గుడ్డివారు యేసుని కనుగొన్నారు ఈరోజు. ఆమేన్. ఈరోజు నువ్వు ఎక్కడ పడి ఉన్నావు? యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఉపమానం చెప్పి, ఇదిగో కొన్ని త్రోవ పక్క పడిన విత్తనాలు, కొన్ని రాతి నేల పడిన విత్తనాలు, కొన్ని ముండ పొదల్లో పడిన విత్తనాలు, కొన్ని ఎక్కడంట మంచి నేల పడిన విత్తనాలని యేసు ప్రభు చెప్పాడు. ఏ విత్తనము ఎక్కడ పడిందో యేసు ప్రభువుకు తెలుసు, చల్లిన వాడికి తెలుసు. ఇదిగో పొలములో నాటబడిన విత్తనము అది బహుగా ఫలించిద్దని యేసు ప్రభు చెప్పాడు. రాతి నేల పడిని ఎండిపోతాయి, ఇదిగో గచ్చు పొదల్లో పడిని అణిచివేయబడతాయి, ఇదిగో త్రోవ పక్కబడిని జనముల చేత అణగగొట్టబడి అవి అణిగిపోతాయి. యేసు ప్రభు అదే చెప్పాడు. మంచి నేల పడిన విత్తనము అది 30 గాను 60 గాను 100 గాను ఫలించినని యేసు ప్రభు చెప్పాడు. ఆమేన్. ఈరోజు మరి యేసు ప్రభువుని ఎరిగిన నీవు ఆమేన్. ఈరోజు యేసు ప్రభువుని ఎరిగిన నీవు, ఈరోజు నువ్వు దేవుని వాక్యం వింటున్న నీవు, ప్రభు వాక్యము కొరకు సిద్ధపడుతున్న నీవు, యేసయ్య మనతో అంటున్నాడు, త్రోవ పక్కన ఉన్నవారు యేసయ్యని కేకేశారంట. ఆమేన్. ఈరోజు నువ్వు ఆయన కేక వేయగలిగితే ఆయన పలుకుతాడు, ఆయన ఆగుతాడు, నీ కొరకు నీకు సమాధానం జరిగిపోవచ్చు. ఈరోజు నువ్వు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ కష్టములో ఉన్నా, ఏ అనారోగ్యముతో ఉన్నా ఆయన కేక, అయ్యా నాకు సహాయము చేయి అని దావీదు కుమారుడని నువ్వు కేక వేయగలిగితే ఆయన ఆగి నీ యొద్దకొచ్చి నిన్ను బాగు చేయగలుగుతాడు. ఆమేన్. ఆయన బాగు చేయకుండా ఎవరిని పంపించలేదండి. పంపించాడా? యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారు ఎవరిని కూడా యేసయ్య బాగు చేయకుండా పంపలేదు. ఎందుకు అంటే ఆయన రోగముల మీద అధికారం ఉంది, ఆయన మరణం మీద అధికారం ఉంది, ఆయన దయ్యముల మీద అధికారం ఉంది, సర్వ భూమి మీద ఆయనకు అధికారం ఉంది. సమస్తమును ఆయనకు లోబడి జీవిస్తున్నవి. ఆమేన్. మానవుడే దేవునికి లోబడతలేదు. అన్నీ లోబడుతున్నాయి దేవునికి. మానవుడంట దేవునికి లోబడకుండా బ్రతుకుతున్నాడు. తమ ఇష్టం వచ్చినట్టుగా, తమ ఇష్టానుసారంగా నడిచిన వారిని దేవుడు తన ఇష్టానుసారమైన ప్రదేశంలో ఉంచుతాడు. దేవునికి ఇష్టమానుసారంగా నడిచిన వారినంట దేవుని యొద్ద ఉంచుకుంటాడని దేవుని వాక్యం చెప్తుంది. ఆమేన్. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నాడు, ఇదిగో త్రోవ పక్కన ఉండి కేకలు వేసిన వ్యక్తులకు రక్షణ దొరికింది, కనులు స్వస్థపరచబడ్డాయి, ప్రభువును చూశారు, వారు ప్రభువుతో పాటు నడిచారు. ఆమేన్. ఈరోజు మనం ఏ గుడ్డితనములో కలిగి ఉన్నామో, ఏ ఔన్నత్యములో కలిగి ఉన్నామో, ఏ బలహీనతలో కలిగి ఉన్నామో ప్రభు చెప్తున్నాడు, నీ బలహీనతలన్నిటినీ ప్రభు విడిపించి స్వస్థపరచునుగాక. యేసు ప్రభు వెళుచున్న మార్గాన్ని గుడ్డివారు ఎలాగ గమనించారో, ఈరోజు నువ్వు యేసు ప్రభును కనుగొనగలిగితే జీవాన్ని కనుగొన్నట్టని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆమేన్. యేసు ప్రభు అదే అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరలేడు. ఎవరి ద్వారా అంట? యేసుక్రీస్తు ద్వారా తప్పక ఎవరు చేరలేరు. ఒక వ్యక్తి యేసు ప్రభు ద్వారా తప్పక పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, ఒక వ్యక్తి పరలోక రాజ్యములో నివాసము చేయాలంటే యేసు ప్రభు ద్వారా తప్ప ఇంకెవరి వల్ల కాదు. మనం అనుకోవచ్చు, డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు. పరలోక రాజ్యాన్ని డబ్బులు పెట్టి కొనుక్కోవటం అయితే మనకు అసలు దక్కేదే కాదు, అసలు లేదు.
వింటున్నావా? పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే ధనము పెట్టి కొనుక్కునేది కాదు, అది ఉచితము. అది ధనం పెట్టి కొనుక్కునేదైతే మనం ఏమీ చేయలేము, మనకు అసలు దొక్కనిచ్చే వాళ్ళే కాదు.
తిన్నాడు
అందుకే యేసు ప్రభువు చెప్తున్నాడు, పరలోక రాజ్యానికి వారసులు కావాలంటే నన్ను వెంబడించమని యేసు ప్రభు చెప్పాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం ఒకసారి మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము యేసు ప్రభు ప్రకటన చేయించున్నాడు. అక్కడ కొన్ని విషయాలను మనం చూద్దాం. ఇదిగో పరలోక రాజ్యము సమీపించింది. 17వ వచనం. అప్పటి నుండి యేసు ప్రభు
యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది గనుక
పరలోక రాజ్యము సమీపించినది కనుక ఏ మనసు పొందాలంట?
మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను.
మారు మనసు పొందుడని చెప్పుచు
ప్రకటింప మొదలు పెట్టెను.
ప్రకటించటం మొదలుపెట్టి బయలుదేరి వెళ్తున్నాడు యేసుక్రీస్తు వారు. ఈరోజు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే యేసు ప్రభువును కనుగొనాలి. ఎవరు యేసు ప్రభువును కనుగొంటారో, ఎవరు యేసు ప్రభువుతో పాటు ఉండగలుగుతారో, ఎవరు యేసు ప్రభువును కనుగొని జీవిస్తారో వారికి మాత్రమే పరలోక రాజ్యం దొరికింది. ఆమేన్. ఉచితం అంటే ఏ ఉచితం అంటే నీతి సంబంధమైన క్రియలతో జీవించిన వారికి మాత్రమే, తండ్రి చిత్తాన్ని బ్రతికి నడిచిన వారికి మాత్రమే, యేసు ప్రభువును పోలి నడిచిన వారికి మాత్రమే, యేసు క్రీస్తును అంగీకరించిన జీవితాలకు మాత్రమే పరలోక రాజ్యం దొరికింది. యేసు ప్రభు అదే చెప్పాడు, ఒక వ్యక్తి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలంట? క్రొత్తగా జన్మించాలి. నికోదేముతో యేసు ప్రభు చెప్పాడు. నికోదేము రాత్రిపూట యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన కనుగొనేవాడు. యేసు ప్రభువును కనుగొనుతున్నప్పుడు రాత్రిపూట యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడిగేవాడు, అయ్యా నీవు బోధకుడు అని నాకు తెలుసు, గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తున్నావని యేసయ్యని అడిగాడు. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యని అడిగాడు. యేసు ప్రభు చెప్పాడు, ఒకడు క్రొత్తగా జన్మించాలి నికోదేము. ఒకడు ఆత్మ మూలంగా కానీ, రెండోది నీటి మూలముగా కానీ జన్మించితేనే కానీ దేవుని రాజ్యమునకు వారసులుగా ఉండలేరు. యేసు ప్రభు అదే చెప్పాడు, ఆత్మ మూలంగా జన్మించాలి, రెండోది నీటి బాప్తిసం తీసుకోవాలని యేసు ప్రభు చెప్పాడు. యేసు ప్రభువును కనుగొన్నాడు నికోదేము. తన జీవితాన్ని అంతటిని సరిచేసుకున్నాడు, క్రొత్తగా జన్మించడానికి ఇష్టపడిపోయాడండి.
ఈరోజు నువ్వు ప్రభువును కనుగొన్న నీవు నిత్య జీవంలోనికి వెళ్ళాలి కానీ మరణానికి అప్పగించబడకూడదని యేసు ప్రభు చెప్పాడు. నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొంటాడు, నన్ను వెంబడించువాడు ఎప్పుడు నశించిపోడు. ఇదిగో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు వాడు నిత్య జీవం కలిగిన వాడు. యేసు ప్రభు మాటలు వింటే అంట నిత్య జీవం దొరికిందంట. మనం అందరి మాట వినొచ్చు కానీ యేసయ్య మాట వినాలి. ఎవరు యేసు ప్రభు మాట వింటారో, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు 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 యేసు ప్రభు మాట వింటారో, ఎవరు యేసు ప్రభు మాట వింటారో వారు నిత్య జీవంలోనికి వెళ్తారంట. ఈ గుడ్డి వారంట యేసయ్య మాట వింటున్నారంట. ఆయన త్రోవ పక్కన వెళ్తుంటే ఆయన కనుగొన్నారంట. ఆమేన్.
హల్లెలూయా.
గుడ్డివారే యేసు ప్రభువును కనుగొంటే కళ్ళున్న వారు యేసు ప్రభువును కనుగొనలేకపోతున్నారే. గుడ్డివారే యేసు ప్రభువును కనుగొన్నారు. కళ్ళుండి అన్నీ తెలిసి, లోక జ్ఞానము తెలిసి, చదువు తెలిసి, వివేకము తెలిసి, అన్నీ తెలిసిన వారికి యేసు ప్రభువును కనుగొనలేకపోతున్నారు. ఈ రోజుల్లో ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేకపోతున్నారు. ఏది దేవుని వాక్యమో ఏది దేవుని వాక్యము కాదో, ఏది దేవుని ఆత్మో ఏది దేవుని ఆత్మ కాదో తెలుసుకోలేకపోతున్నారు. హల్లెలూయా. యేసు ప్రభు అదే చెప్పాడు, అదే చెప్పాడు. దేవుని వాక్యములో స్పష్టంగా ప్రభు చెప్పాడు, నన్ను కనుగొనేవాడు జీవాన్ని కనుగొంటాడు. యేసు ప్రభువుని వీళ్ళు కనుగొన్నారండి. ఎవరు వెళ్తున్నారు త్రోవలని కనుగొన్నారు. ఈరోజు నువ్వు ప్రభువును కనుగొంటే, ప్రభువును కనుగొంటే నీకు మరణం ఉండదు. యేసు ప్రభు అదే చెప్పాడు, త్రోవ పక్కన వెలుచున్న గుడ్డివారు యేసయ్యని కేకలు వేసి కలుసుకున్నారు. ఈరోజు నువ్వు కేక వేస్తున్నావా యేసయ్య కోసం? ప్రభువా అని కేకలు వేయుచున్నావా? నీ ప్రార్థన వింటలేదని కేకలు వేయుచున్నావా? నువ్వు వెళ్ళు స్థలములో నీవు లేవని కేకలు వేస్తున్నావా? యేసయ్యని అడుగు, ప్రభువుతో సహవాసం చేయి. అందుకే ఆ సిలువలో యేసుక్రీస్తు వారితో ఉన్న దొంగ యేసు ప్రభువును కనుగొన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి నీవు ఎలా కనుగొన్నావు ప్రభువుని? ఆహారం కోసం కనుగొన్నావా? ఆస్తుల కోసం కనుగొన్నావా? యేసు ప్రభు రోగాలు బాగు చేస్తాడని కనుగొన్నావా? లేదా నిత్య జీవం ఇస్తాడని కనుగొన్నావా? దేని నిమిత్తం యేసు క్రీస్తుని కలుసుకున్నావు నువ్వు? రాత్రిపూట నికోదేము యేసు ప్రభువును కలుసుకునేవాడు.
సమరయ స్త్రీ యేసు ప్రభువును కలుసుకున్న తర్వాత ఆమె పాత జీవితం మార్చబడిపోయింది. క్రొత్తదనంగా మార్చబడింది ఆమె జీవితము. ఎక్కడ లోకంలో కలిసిపోలేదంట. ఆమేన్. ఈరోజు నీవు యేసును కలుసుకున్న తర్వాత నీ పాత శరీరము, పాత స్వభావము, పాత ఆలోచనలన్నీ సిలువేయబడాలి. ఆమేన్. సిలువ వేయబడకుండా క్రీస్తును కనుగొనలేము మనం. సిలువ వేయబడకుండా యేసు ప్రభువును చూడలేము. ఇదిగో ప్రభు వాక్యం అదే చెప్తుంది. గుడ్డివారు యేసును కనుగొన్న తర్వాత యేసు వెంబడి వెళ్ళిపోయారు. వాళ్ళు కళ్ళు తెరవబడిన తర్వాత యేసు ప్రభు వెంబడి వెళ్ళారు. ఈరోజు మన కన్నులు తెరవబడకుండా మనం ప్రభు వెంబడి నడవలేమండి. నీ హృదయము తెరవబడకుండా, బైబిల్లో ఒక వ్యక్తి ఉంది, ఇదిగో లుదియా అనే ఒక హృదయము తెరవబడిందంట. ఆమె ప్రభువు మాటలు ఆమె హృదయములోకి వెళ్ళిపోయిందంట. నదీ తీరము దగ్గర స్త్రీలందరూ కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. ఎవరు ప్రార్థన చేస్తుంటే వారందరికీ కూడాంట దేవుని వాక్యం పౌలు బోధించాడు. అందరూ వింటున్నారంట. ఆ లుదియా హృదయమే తెరవబడిందంట. ఆ ఇంటి వారందరూ బాప్తీసం పొందారంట. ఆమేన్. ఎవరు మారు మనసు పొందలేకుండా ఉండలేదు. ఈరోజు నీ హృదయము కూడా తెరిస్తే నీ ఇంటి వారందరూ బాప్తీసం పొందుతారు. నీ ఇంటి వారందరూ అగ్నిగుండములో విడిపించబడాలని ప్రభు వాక్యం చెబుతుంది. దేవుని వాక్యం అదే రాయబడుతుంది. ప్రభు మనతో అదే మాట్లాడుతున్నాడు. ఇదిగో నన్ను కనుగొన్న వారు జీవమును కనుగొంటారని యేసు ప్రభు చెప్పాడు. మరి ఈరోజు ప్రభువును కనుగొన్నావా? మనుషులను కనుగొంటున్నావా? మనుషుల హృదయాలు తెలుసుకుంటున్నాం కానీ దేవుని హృదయము తెలుసుకోలేకపోతున్నారు ప్రజలు. ఆమేన్. దేవుని హృదయం ఎలాగుంటుంది, మానవుని హృదయం ఎలాగుంటుందో మనకు తెలుసు. అందుకే యేసు ప్రభు చెప్పాడు. అందుకే యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. వారు ప్రభువును కనుగొన్న తర్వాతంట ఇక తిరిగి వెనక్కి వెళ్ళటానికి ఇష్టపడలేదండి. మనమైతే ప్రభువును కనుగొన్న తర్వాత ఎన్నిసార్లు వెనక్కి వెళ్ళాము, ఎన్నిసార్లు వెనక్కి తిరిగి చూసాము, ఎన్నిసార్లు మరలా దేవుని సన్నిధిని వదిలిపెట్టి పరిగెత్తాం. యేసు ప్రభువును కనుగొన్న తర్వాత ఇంకెక్కడ వాళ్ళ జీవితంలో వెనక్కి పోయినట్లేదండి. బైబిల్లో ఒక వ్యక్తిని మనం చూడాలి. అపోస్తుల కార్యంలో మనం చూస్తే పౌలంట దేవుడి చేత దర్శించబడిన తర్వాత సౌలుగా మార్చబడి పౌలుగా మార్చబడిన తర్వాత ఇంకెక్కడ వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదండి. ఆమేన్. ఎందుకనంటే దేవుని వాక్యములో రాయబడుతుంది, సౌలుని దేవుడు దర్శించిన తర్వాత పౌలుగా మార్చబడిన తర్వాత ఎక్కడ వెనక్కి తిరిగి చూడలేదు. ఎందుకు అంటే అతను యేసుని కనుగొని జీవించాడు. ఆమేన్.
ఈరోజు మరి నువ్వు ఎవరిని కనుగొన్నావు? ఈరోజు మరి నువ్వు దేన్ని కనుగొన్నావు? ఈరోజు మరి కనుగొన్న నీ జీవితంలో ఏది ఆశీర్వాదకరంగా మార్చబడలేక ఇదిగో కొట్టుమిట్లాడుతూ ఇంకా ఎనుదిరిగిపోయేటట్టుగా జీవిస్తున్నావో, ప్రభు చెప్తున్నాడు, నన్ను కనుగొన్న వారు ఎప్పుడు ఎనుదిరిగి వెళ్ళరు. ఆమేన్, హల్లెలూయా. ఆయన కనుగొన్న వారికి జీవం దొరికింది. ఆయన కనుగొన్న వారికి మరణము తప్పించబడింది. ఆయన కనుగొన్న వారిని, ఇదిగో యేసుక్రీస్తుని ఎవరైతే కనుగొంటారో వారు నిత్య జీవంలో అడుగు పెడతానికి కృప దొరికింది. ఈరోజు యేసు ప్రభువును కనుగొన్నారు గ్రుడ్డివారు. ఈరోజు యేసు ప్రభువును కనుగొన్నాడు ఇదిగో నికోదేము. ఈరోజు యేసు ప్రభువును కనుగొంది సమరయ స్త్రీ. ఈరోజు యేసు ప్రభువుని నువ్వు కనుగొన్నావా? నీవు కనుగొంటే యేసుని వెంబడించటం తప్ప ఇంకెప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఎనుదిరిగి చూసువాడు శాపగ్రస్తుడు. ఎవరంట? ఎనుదిరిగి చూడకూడదు. బైబిల్ అదే చెప్తుంది. బైబిల్లో ఒక ఆమె వెనక్కి తిరిగి చూసింది. సొదొమ గొమొర్రా పట్టణంలోంచి లోతు భార్యను తన బిడ్డను ఎంట పెట్టుకొని వస్తుంటే, లోతు భార్య, అయ్యో నా పట్టణము ఏమైందో, నా ప్రజలు ఏమయ్యారో, నా పనివారు ఏమయ్యారో, నా డబ్బులు ఏమైనాయి అని చెప్పి లోతు భార్య అంట ఎనుదిరిగి చూసింది. ఏమైందండి అక్కడే?
స్తంభం అయిపోయింది.
ఏమైంది? ఉప్పు స్తంభంగా మార్చబడిపోయింది. ఎనుతిరిగి చూడకూడదు. ఒకసారి ప్రభు దగ్గరికి వచ్చాము, ప్రభు ఏదైనా మార్చగలుగుతాడు, ప్రభు ఏదైనా చేయగలుగుతాడు, ప్రభు ఏదైనా మార్చగలుగుతాడని ఆయన మీద నువ్వు ఆధారపడి నడవగలిగితే ఆయన గొప్ప కార్యం చేయగలుగుతాడు. ఆమేన్. ప్రభు అంటున్నాడు, గుడ్డివారు కనుగొన్నారు, మరి నువ్వు కనుగొన్నావా యేసుని? యేసు నువ్వు కనుగొంటే ఎందుకు వెనక్కి తిరుగుతున్నావు? యేసు నువ్వు కనుగొంటే ఎందుకు ఆదివారాలు వదిలిపెట్టి వెళ్తున్నావు? యేసు నువ్వు కనుక్కుంటే ఎందుకు దేవుని చిత్తాన్ని అర్థం కాకుండా వెళ్ళిపోతున్నావు? యేసుని కనుగొన్న వారికి జీవం ఉంటుందని తెలుసు. జీవం లేని వాటి కొరకు పరిగెత్తుతున్నాము, జీవం ఉన్న వాటి కొరకు వదిలిపెడుతున్నారు ప్రజలు. ఆమేన్. యేసు ప్రభు అదే చెప్పాడు, నన్ను కనుగొన్న వారికి జీవం కనుగొంటారు. ఈరోజు ప్రభువును కనుగొన్నాం. ఏదైనా సరే ఆయన ఒక్క రోజులో మార్చగలుగుతాడు, సెకండ్లో మార్చగలుగుతాడు. మార్చడా? ఒక్క సెకండే, ఒక్క నిమిషంలో నీ ఆర్థిక ఇబ్బందులను మార్చగలుగుతాడు. ఎవరినైనా ప్రేరేపించచ్చు. ఆమేన్. ఆయనకి ఇష్టమైతే రాజులు కదిలిస్తాడు, అధికారులు కదిలిస్తాడు, దేశంలో ఉన్న వారందరినీ కదిలించి నీ దగ్గరకు వచ్చి మోకరింపజేస్తాడు.
ఆయనకి ఇష్టమైతే నీవు ఏదైనా చేయగలుగుతాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా నీవు నేను జీవించాలని ప్రభు వాక్యం చెబుతుంది. ఆమేన్. ప్రభు వాక్యం అదే మనతో మాట్లాడుతుంది. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, త్రోవ పక్క ఉన్నవారు యేసయ్యని కేకలు వేశారంట. ప్రభువా, దావీదు కుమారుడని కేకలు వేశారు. ఈరోజు నువ్వు ప్రభువుని కేక వేసి అడుగు. నీ సమస్యలో ఉన్నావేమో అడుగు, ఇరుకులో ఉన్నావేమో, ఇబ్బందులో ఉన్నావు, రోగములో ఉన్నావేమో, ఏ సమస్య ఉన్నా, ఏ ఇరుకు ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏదున్నా ప్రభువుని వెంబడి పరిగెత్తు. ప్రభు వెంబడి పరిగెత్తితే ఎక్కడ నువ్వు సిగ్గుపరచబడవు, ఎక్కడ నీవు అపకీర్తి పాలుగా ఉండవు. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారు అదే చెప్పాడు, నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొన్నాడు. ఆమేన్. ఈరోజు ప్రభు వాక్యం వింటున్న నీవు నేను ఎవరిని కనుగొన్నాం? మనం జీవాధిపతిని కనుగొన్నాము. ఆమేన్. ఆయన కనుగొన్న వాడికి జీవమే కానీ మరణం ఎంత మాత్రము లేదని యేసు ప్రభు చెప్పాడు. ఆమేన్. మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవుడి చిన్న వాక్యము దీవించును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు నాయనా మీరు మా ఎడల ఉండి కృప చూపించారు. వాక్యము చేత మీరు మా అందరితో మాట్లాడారు నాయన. ఇదిగో గుడ్డివారు ఎలాగ త్రోవల నుండి కేకలు వేసి దావీదు కుమారుడా అని కేకలు వేశారు. అయ్యా, నిన్ను కనుగొన్న వారికి జీవము కలుగునని మీరు చెప్పారు కదా నాయన. ఈ రోజు నాయన నిన్ను కనుగొని మేము నీ మాటల్లో ప్రభువా మాకు జీవము కలిగింది. మీరు మాతో ఉండి మాట్లాడమని ప్రార్థన చేసుకుంటున్నాం. మీరు మా ఎడల ఉండి గొప్ప కార్యాలు చేయమని అయ్యా ఈరోజు వాక్యము చేత మమ్మల్ని దిద్ది నడిపించమని సహాయము చేయమని అయ్యా, విన్న వాక్యానుసారంగా ప్రజలు జీవించినట్టుగా సహాయము చేయమని అడుగుతున్నాం. ఇదిగో గ్రుడ్డివారు ఎలాగ నిన్ను కనుగొని జీవమును పొందారు, చూపును పొందారు, అయ్యా వెలుగును పొందారు. మేము కూడా నిన్ను కలిగిన వారిగా జీవించుటకు సహాయము చేయమని అడుగుతున్నాం. వాక్యము హృదయములోనైనా పోయబడి వాక్యానుసారంగా మేము జీవించుటకు సహాయము చేయమని బిడ్డలనైనా కుటుంబాలను దర్శించి వాక్యము చేతనైనా మా అందరితో మీరు మాట్లాడి దర్శించినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఇదిగో ఎవరు నిన్ను కనుగొంటారో, ఎవరు నీ మాటల యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరినైనా నీ యందు నమ్మకము కలిగి జీవిస్తారో, ఎవరు నిన్ను కేకలు వేసి అడుగుతారో వారి దృష్టి ఉంచుతారని వాగ్దానము చేశారు కదయ్యా. నడిపించమని అడుగుతున్నాం.
గొప్ప కార్యాలు జరిగించమని అడుగుతున్నాం అయ్యా. మహిమ కలిగిన దేవుడా, నీకు స్తోత్రాలు చెల్లించి క్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడి దీవెన, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడు అన్యోన్యమైన సహవాసము సకల పరిశుద్ధులకు మనకు ఆయన కృప తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.